Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురూజీ?
యా ఫైన్ అమ్మా.
పంచగ్రహ కూటమి వస్తుంది, అమావాస్యతో కలిపి వస్తుంది వల్ల చాలా మంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు.
అవును అవును,
ఎంతవరకు నిజం గురుగారు, మీరు ఏం చెప్తారు?
తప్పకుండా తల్లి. ఏ మొబైల్లో చూసినా ఎక్కడ చూసినా కూడా పంచగ్రహ కూటమి పంచగ్రహ కూటమి అని చెప్పడం జరుగుతున్నది.
అవును గురూజీ.
ఈ పంచగ్రహ కూటమి అదేవిధంగా ఆంధ్రాలో మహాకూటమి, <laughs> విన్నరా?
రెండు కూటమిలే.
రెండు కూటమిలే అద్భుతాలు సృష్టించేటువంటి విధంగానే రాబోతున్నవి ఖచ్చితంగా.
ఓకే.
అయితే ఇక్కడ అమావాస్య రోజు రావటం అనేటువంటిది విశేషం కాదు. ఇక్కడ సూర్యుడు చంద్రుడు ఎప్పుడైతే కలుస్తారో ఆ రోజు అమావాస్య. ఎప్పుడైనా వారు ఖచ్చితంగా నెలకొకసారి కలుస్తూనే ఉంటారు.
ఎప్పుడైనా
విన్నారా? హాయ్ బాయ్ చెప్పుకుంటూనే ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా. ఇక్కడ ఏమిటి, గురుగ్రహము మనకు వృషభంలోకి వెళ్ళడం జరిగింది మన మే ఒకటో తారీఖు. ఎట్ the same time బుధుడు శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు. ఇరవై రోజులకు ఒకసారి మారేటువంటి గ్రహం బుధుడు. తను యువరాజు, చంద్రుడు యువరాణి. విన్నారా? టూ అండ్ హాఫ్ డేస్లో చంద్రుడు చకచకా వెళ్ళిపోతాడు, బుధుడు ట్వంటీ డేస్లో వెళ్ళిపోతాడు. మొన్నటిదాకా కూడా గురు మౌఢ్యమి నడుస్తూ ఉన్నది ఇరవై ఎనిమిదో తారీఖు దాకా ఈ నెలలో మనకు ఏది మే ఇరవై ఎనిమిది దాకా కూడా. ఇప్పుడు జూన్ ఒకటి నుండి శుక్రమౌఢ్యమి ప్రారంభమైంది. శుక్రుడు జీరో అక్కడ పవర్. శుక్రుడు సొంత ఇల్లు అయినప్పటికీ కూడా శుక్రుని పవర్ అనేటువంటిది అక్కడ జనరేట్ కాదు శుక్రమౌఢ్యంలో, సూర్యునితో కలిసి ఉన్నాడు కనుక. కనుక పంచగ్రహ కూటమిలో ఒక ఒక గ్రహం వెళ్ళిపోయింది ఇప్పుడు. రెండవది, సూర్యుడు తులాలో నీచబడతాడు. తులాకు అధిపతి శుక్రుడు, అది ఆ తులాకు సంబంధించినటువంటి అధిపతి ఇల్లే వృషభము, అందులో సూర్యుడు ఉండడం జరిగింది. కనుక పెద్దగా సూర్యుని వల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. బుధుడు లాస్ట్ ట్వంటీ డేస్ నుండి తన పవర్ కోల్పోయాడు. బుధుడు కూడా ఇక్కడ వృషభంలో ఏమున్నా కూడా అక్కడ చంద్రుడు గురువు మాత్రమే మనకు రిజల్ట్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక పంచగ్రహ కూటమి కాదు ఇది. సరే, పంచగ్రహ కూటమి అనుకుంటే మన జన్మజాతకంలో మనం పుట్టినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని ఆధారంగా చేసుకొని గ్రహాలన్నీ కూడా కొన్ని కొన్ని స్థానాలలో ఉంటాయి. కొందరికి ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి, అది పంచగ్రహ కూటమి. ఇవి ఎప్పటికీ అలాగే ఉంటాయి, మారవు. గ్రహచారంలో ఉండేటువంటి గ్రహాలు మారవు, గోచారంలో మారుతూ ఉంటాయి. విన్నారా? ఈ గ్రహచారంలో ఈ దీనిని ఒకవేళ నాలుగు గ్రహాలు కానీ మూడు గ్రహాలు కానీ కలిసి ఉంటే గ్రహ యుద్ధంగా కూడా చెప్తారు. మరి సూర్యుడు రెండున్నర రోజులలో వెళ్ళిపోతాడు. ఇక్కడ ఒక్కొక్క, ఇప్పుడు మీరు కావచ్చును, నేను కావచ్చును, కెమెరామెన్ కావచ్చును, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది, ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. అట్లా గ్రహాలకు కూడా ఒక్కొక్క వాటి వాటి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఇస్తూ ఉంటారు. విన్నారా? బుధునికి కారకత్వం ఏంది, శుక్రుని కారకత్వం ఏంది, సూర్యుని కారకత్వం ఏంది, అవి ఏంది, వాటి వాటి కారకత్వాలు ఇస్తూ ఉంటాయి. ఈ అమావాస్య రోజు అంటే సూర్యుడు చంద్రుడు ఎట్లా కలిసే ఉంటారు, గురువు అక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఎస్పెషల్గా చూసుకుంటే మేషానికి రెండవ స్థానం ఏది, ఈ యొక్క వృషభం. కనుక మేషానికి రెండవ స్థానంలో ఉండడం చేత మేషరాశి వారికి రావలసినటువంటి ధనం కానీ లేదా వ్యాపారంలో ఏదైనా ఒడిదుడుకులు ఉన్నాయి అనుకుంటే ఈ రెండు మూడు రోజులలో సెటరేట్ అవ్వడం కానీ, ఇంతే, పెద్దగా అవకాశాలు లేవు. ఇక వృషభ రాశి వారికి ఏమిటి, వాస్తవానికి గురువు గురుమౌఢ్యము ఉండడం చేత గురుగ్రహము గత నెల రోజుల నుండి కూడా సరిగా రిజల్ట్ ఇవ్వటం లేదు. ఇప్పుడు గురుమౌఢ్యం అయిపోయింది కనుక గురువు కరెక్ట్గా రిజల్ట్ ఇచ్చేటువంటి నెల ఇది, జూన్ నెల. ఇప్పుడు ఇక్కడ గురువు చంద్రుడు ఉండేటువంటి ప్రదేశాన్ని గజకేసరి యోగం అంటారు. కనుక వృషభ రాశి వారికి గజకేసరి యోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. అదొక వన్ వీక్ ఉండేటువంటి పరిస్థితి. ఈ వన్ వీక్లో ఏవైనా మంచి అవకాశాలు రావచ్చును వీరికి, అనుకున్న పనులు ఏవైనా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక అటు పిమ్మట చూసుకున్నట్టయితే కన్య కర్కాటకం, కర్కాటకం వారికి ఏకాద ఏకాదశ స్థానం పదకొండవ స్థానంలో ఉంది కనుక లాభస్థానం అది. కనుక మంచి వ్యాపారం కానీ ఇంకా ఏదైనా ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఇక చూసుకున్నట్టయితే కన్య వారికి తొమ్మిదవ స్థానము మంచి స్థానమే, వీరికి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు. అటు పిమ్మట వృశ్చికము, వృశ్చికానికి సప్తమ స్థానము, సప్తమ స్థానములో ఈ గ్రహ కూటమి ఏర్పడేటువంటి పరిస్థితులలో వీరికి మంచి రిజల్ట్స్ ఏ ఉంటుంది. ఇంకా మకరానికి పంచమం, మకరానికి పంచమ స్థానం కనుక పిల్లలు కానీ మకర రాశి పిల్లలకు కానీ సంతానం కావాలనుకునేటువంటి వారికి కానీ ఈ వన్ వీక్లో కన్సీవ్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇంతే. అయితే ఈ యొక్క గ్రహ కూటమి, ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన పంచగ్రహ కూటమి ఏర్పడేటువంటి సందర్భంలో ఏదో విపత్తు, కరోనా, మరో కరోనా లేదా ఇంకేదో కొత్త రకమైనటువంటి వ్యాధులు వస్తాయి అని చెప్పి చెప్పడం జరుగుతుంది కనుక ఎలాంటి ఆందోళన అవసరం లేదు. గ్రహాలు వాటి వాటికి సంబంధించిన రిజల్ట్స్ మనకి ఇస్తూ వెళ్ళిపోతూ ఉంటాయి అంతే. కనుక వాటర్ రిలేటెడ్ అంటే మనకు ఈ యొక్క వైజాగ్ కావచ్చును, లేదా అంటే నీళ్లు ఉండేటువంటి ప్రదేశాల్లో ఈ యొక్క మత్స్యకార్మికులు చేపల వేటకు వెళ్ళేటువంటి సందర్భాలలో జనవరి మన సారీ ఈ యొక్క జూన్ రెండవ తారీఖు మూడవ తారీఖు నుండి పదవ తారీఖు వరకు వెళ్ళకూడా వెళ్ళకుండా ఉంటే మంచిది.
మంచి.
ఎందుకు అంటే చంద్రుడు ఉచ్చ పొందినప్పటికీ అక్కడ సూర్యుడు ఉన్నాడు కనుక సూర్యుడు అగ్నితత్వం కనుక ఏమైనా సముద్రంలో లైక్ ఇప్పుడు తుఫాను కావచ్చును, అల్పపీడనాలు కానీ ఏమైనా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక వెళ్ళకుండా ఉంటే మంచిది.
ఓకే
రెండవది, ఎత్తైన కొండలు కావచ్చును, శిఖరాలు కావచ్చును, ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఇంతే.
ఓకే అంతే.
కనుక ప్రతిరోజు రోజులాగానే ఉంటుంది. కానీ మనం ఇక్కడ ఏమిటి అంటే ఈ మంచిగా ఉన్నటువంటి రాసుల వారు వారు అని కాదు అందరూ తప్పకుండా కుదిరితే ఆ రోజు హోమము కానీ ఏమైనా జపం కానీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఆరో తారీఖు అంటే ఇది ఐదో తారీఖు నాడు మధ్యాహ్నం ఐదో తారీఖు నుంచే ఏర్పడుతుంది కనుక టూ త్రీ డేస్ దీని యొక్క రిజల్ట్ ఉంటుంది, వన్ వీక్ ఉంటుంది.
అవును.
కనుక ఈ వన్ వీక్లో భాగంగా ఈ రెండు రోజులు కొంచెం ధర్మంగా ఉండండి. ఈ నాన్ వెజ్ కానీ ఈ యొక్క డ్రింక్ అలవాట్లు ఉండేటువంటి వారు దూరంగా ఉండండి, వాటికి మంచి ఫలితం ఉంటుంది. కనుక ఆ విధంగా హోమం కానీ ఏమైనా జపం కానీ చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, అంతే.
చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఇంట్లో ఉండి దైవారాధన చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
మకర రాశి వారు ఎవరైనా డెలివరీకి ఉండేటువంటి వారు ఉంటారు కదా, ఈ మనకు జూన్ ఫస్ట్ వీక్లో డేట్స్ ఇస్తే కనుక కాస్త చూసుకోండి, కొంచెం ఉమ్మనీరు తక్కువ అవ్వడం కానీ ఇలాంటివి ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి, అంతే.
ఓకే ఓకే గురుగారు, మొత్తానికైతే భయపడాల్సిన పని ఏమీ లేదు, చిన్న చిన్న జాగ్రత్తలు.
కరోనా లేదు, ఏది లేదు, విన్నారా?
<laughs> పోలే క్లారిటీ ఇచ్చేసారు మీరు. <laughs> నమస్తే గురుజీ.
లేదు. మహాదేవ.